అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అనమాట. సరేలే అని ఒక ఐదు నిమిషాలు అట్లా పండగ పూట అమ్మవారిని చూపిద్దామని. అమ్మోతే మొన్న అలంకరించాను కదా శారీ, అదే శారీలో ఉంది, ఇంకేమీ కదపలేదు. పట్టు శారీ కాబట్టి ఇంకేమీ కదపలేదు అమ్మని. కనబడుతుందో కొత్త దీపం తీసుకొచ్చాను కదా మొన్న, గజలక్ష్మి దీపం, అది కనబడుతుందా మీకు? అది వెలిగించుకున్నాను గజలక్ష్మి దీపం ఫస్ట్, లక్ష్మీ అమ్మవారిది. కరెక్ట్గా అక్కడ వరకు సెట్ అయ్యేటట్టే పెట్టుకున్నాను, ముఖం మీదకి ఆ వెలుగు పడేటట్టు. ఇంకొకటి ఏంటంటే అటు దీపం లేక వెలుగు లేకపోయేటట్టుకి అమ్మ నీడ కనబడతలేదు కాబట్టి ఇంక ఇట్లా అరేంజ్ చేసుకున్నాను అమ్మ ముఖం మీద. హాయ్ అమ్మ, హాయ్ అమ్మ. మహాదేవి. కాసేపు అమ్మవారిని చూపిద్దామని పండగ ఆ దీపం అలా వెలిగించుకున్నాను. ఇంకొకటి ఏంటంటే మొన్న కట్టిన శారీ అట్లనే ఉంచేసాను, ఇంకా పట్టు శారీ కాబట్టి ఇంకేం మార్చవసరం లేదు. కనబడుతుందా? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగ ఎంత సంతోషంగా జరుపుకుంటామో, అదే ఎన్ని రంగులతో ముగ్గులు వేసుకుంటామో అదే విధంగా మీ జీవితంలో కూడా సంతోషాలు ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మ దగ్గర నుంచి కోరుకుంటున్నాను. అమ్మ తరపున మీ తరపున. గుడ్ ఈవినింగ్ అమ్మ అందరికీ. భోజనాలు అయిపోయాయా? పండగ సెలబ్రేషన్స్ ఎలా అవుతున్నాయి? ఇక్కడ అయితే కైట్స్ ఎగరేసుకుంటున్నారు పిల్లలు. ఇంకా అది కూడా ఇంకా మాంజా అవి ఇవి కాకుండా నార్మల్ దారము ఎగరేస్తున్నారు అనమాట. ఇక్కడ చెట్లు బాగా ఉంటాయి, ఆ చెట్లకి ఇరుక్కపోయేటప్పటికి ఇంకా పిల్లలు మా మాటికి తెచ్చుకోవడం, ఎగరేసుకోవడం అది సరిపోతుంది వాళ్ళ పని వాళ్ళు. నేనైతే అమ్మకి డెకరేషన్ చేసుకొని, అంటే ఆ చీర అవన్నీ మళ్ళీ ఒకసారి సెట్ చేసి ఇప్పుడు దాకా ఆ దగ్గరే అక్కడే ఉన్నాను అమ్మ దగ్గరే. ఈ దీపం ఫస్ట్ టైం వెలిగించుకున్నాను అనమాట. నాది ఒక ఇష్టమైన ఒక పీస్ ఇది, హ్యాంగింగ్ దీపము. రెండు పెడదాం అనుకున్నాను కానీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అయ్యవారి దగ్గర మళ్ళీ లైట్ రాకుండా పోతుందని ఇంకా పెట్టలేదు. అటు సైడ్ ఆ వెలుగు కంపల్సరీ ఉండాల్సిందే, ఎందుకంటే లోపలికి చీకటి అయిపోతుంది కదా. అందుకని ఒక సైడ్ ఏమో హ్యాంగింగ్ లాగా దీపాలు, ఇంకొక సైడ్ ఏమో హ్యాంగింగ్ మనం మొన్న తెచ్చుకున్నాం కదా అమ్మకి ఇది.
లక్ష్మీ అమ్మవారిది అలా పెట్టాను, చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే వా నూనె చుక్క చుక్కలు పడుతుందేమో అన్న భయంతో కింద క్లాత్ వేసాను ఒకటి. చూద్దాం అసలు పడుతుందో లేదో. అంటే ఏదైనా దీపాలు అప్పుడప్పుడు ఇట్లా వా పడుతుంటాయి కదా, అందుకని అట్లా చూసుకొని పెట్టాను. ఇంకా పడదు అన్నప్పుడు తీసుకోవచ్చు. అందరు పండగ పండగ సంబరాల్లో ఉండొచ్చు. నిన్న మొన్న పెట్టలేదు కదా లైవ్, నిన్న కూడా పెట్టలేదు, అందుకే ఒకసారి పెడదాము. ఆల్మోస్ట్ ఏంటంటే నాకు షార్ట్స్కే చాలామంది అవుతుంటారు. అంటే నేను పెట్టిన పాటలు కూడా అమ్మకి చాలా దగ్గరగా ఉండే పాటలు, మూవీ పాటలైనా లేకపోతే ఏమైనా అమ్మకి దగ్గరగా ఉండే పాటలే పెడతాను. అది అందరికీ కనెక్ట్ అవుతుంది అవుతుంది మంచి అనిపిస్తుంది అని చాలామంది షార్ట్స్కే నాకు ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ అవుతారు. లైవ్లోకి అవుతున్నారు ఈ మధ్య. మళ్ళీ నేను ఒక one hour half an hour పెడితేనే లైవ్లోకి కూడా వస్తున్నారు అనమాట. కాసేపు అమ్మని చూసుకోండి, ప్రశాంతంగా మనసులో ఉన్న బాధలన్నీ పోతాయి. నేనైతే ఇట్లా అలంకరించుకున్నాను అమ్మని. అయిపోయిందమ్మ భోజనాలు అయిపోయావా? రేపు ఉంటుంది ఇంకా మొత్తం. ఒక నిమిషం. అమ్మకి ఈరోజు మా పాప చాక్లెట్స్ తెచ్చుకుంది, చాక్లెట్స్ పెట్టిందనమాట. అమ్మ దగ్గర ఏంటి చాక్లెట్స్ కనబడుతున్నాయా మీకు? ఒక చాక్లెట్స్ ఆమెకి ఏది తీసుకొచ్చినా అట్లా పెట్టా. ఫస్ట్ ఆమె దగ్గర పెట్టించినాకనే, ఆమె దగ్గర పెట్టినాకనే తీసుకుంటుంది అనమాట. అట్లానే ఇంకేంది, మొన్న లేస్ ప్యాకెట్ తీసుకొచ్చి కూడా ఆమె దగ్గర పెడితే కింద పడిపోయింది. ఇంకా లేస్ తినదు అని అర్థమైంది. చాక్లెట్స్ అయితే పట్టుకుంది బాగానే. ఇంకేది అట్లా అలవాటు మాకు, ఏ స్వీట్ తీసుకొచ్చినా లేకపోతే చిన్న చాక్లెట్స్ తెచ్చుకున్నా పండ్లు తెచ్చుకున్నా ఫస్ట్ ఆమె దగ్గర మేము తీసుకుంటాం. కాసేపు ఉండండి లైవ్లో, లైవ్ చూసి.
నా ఛానల్ ఒకటి ఛానల్ ఉంది. ఒకటి ఉంది, ఒకటే.
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అమ్మ తరపు నుంచి.
ఈవినింగ్ అవుతే ఇంకా కొన్ని దీపాలు వెలిగించుకోవాలి. అంటే ఈ రూమ్లో మొత్తం దీపం అంటే ప్రతి పండక్కి నేను ఏం చేస్తానంటే దీపాలతో ఎక్కువ డెకరేషన్ చేసుకుంటాను అనమాట. దీపాలు మొత్తం చీకటి చేసినా మొత్తం మనకి లైట్స్ అన్నీ బంద్ చేసినా మొత్తం దీపాలు అన్ని దీపాలతోటి ఎక్కువ డెకరేషన్ చేసుకుంటారు. ఉన్న దీపాలన్నీ ఒక హాఫ్ లీటర్ నూనె పడుతుంది నాకు ఆ రోజు. మొత్తం దీపాల నిండా అమ్మని ఆ దీపకాంతులలో అమ్మని చూసుకోవాలంటే చాలా ఇష్టం. ఇంకా ఈ చీరలో ఇంకా మెరిసిపోతుంది అమ్మ, చాలా బాగుంది. ఆ జ్యువెలరీకి దగ్గరగా మీకు అంటే నెట్ ప్రాబ్లము కొంచెము లాంగ్లో కనబడుతున్నట్టుంది, కానీ ఆ కలర్ కాంబినేషన్కి ఆ జ్యువెలరీకి పెళ్లి కూతురు. ఇంకా ఎందుకు కనెక్ట్ అవుతామంటే మేము ఒక మనిషి ఒక ఇద్దరు మనుషులు అట్లా కూర్చుంటే మనం మాట్లాడుకోకుండా ఉండగలం ఉండలేము కదా. అట్లని మన ముందు ఇద్దరు మనుషులు కూర్చున్నట్టే ఉంటుంది. అలంకరించుకొని అలంకరించుకొని ఇద్దరు మనుషులు మన ముందు కూర్చున్నప్పుడు మనం వాళ్ళని పలకరిస్తూ ఉంటాం కదా, అదేవిధంగా అమ్మని అయ్యవారిని చూసినా కూడా అదే భావన కలుగుతుంది, ఎవరో ఇద్దరు ఉన్నారని. కాసేపు అమ్మతోటి అట్లా కూర్చొని మాట్లాడి ఆమెకు అలంకరించుకొని. నా వాయిస్ వినబడుతుందా ఈరోజు? చాలా అంటే నిన్న నిన్న చాలాసేపు కూర్చున్న అమ్మ దగ్గరే అలంకరించుకుంటా. మొన్నటి నుంచి ఇదే పని ఉంది నాకు. పూజ అంటే ఆమెను అలంకరించుకోవడం అంతనే. అందరి పనులు అయిపోయినాయి, లంచ్ అయిపోయిందా? ఎవరైనా లైవ్లోకి వచ్చినట్లయితే అమ్మకు ఒక మెసేజ్ చేసుకోండి. ఏంటంటే మీ పేరు మెసేజ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా అట్లా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ లైవ్లోనే చేసుకోవచ్చు. చాలామంది అట్లనే చేస్తున్నారు లైవ్లోనే. షార్ట్స్కి కూడా చాలా సబ్స్క్రైబర్స్ అవుతున్నారు ఈ మధ్యనే. అంటే నేను పెట్టే సాంగ్స్ అలా ఉంటున్నాయి అమ్మకి చాలా దగ్గరగా. సరేనా? ఒక ఫైవ్ మినిట్స్ అమ్మని అట్లా చూపించి, అంటే ఈ రూపం నాకు ఎప్పటికీ గుర్తుంటుంది. కొత్తగా ఇది తీసుకొచ్చాను కదా, ఇది వెలిగించుకున్న రోజు గుర్తుగా నేను వ్లాగ్ చేసుకుంటున్నాను. ఓకే, మరి ఉంటాను మరి. శ్రీమాత్రే నమః.